మిరప పంటలో మనకు ఎర్ర నల్లి నివారణకు 350 రూపాయల నుంచి మనకు 500 రూపాయల్లో దొరికే బెస్ట్ ప్రోడక్ట్లు అయితే ఈ వీడియోలో అయితే చెప్పాను. సో వీడియోని మాత్రం పూర్తిగా అయితే చూడండి, మీకు ఆ ప్రోడక్ట్ల గురించి పూర్తి సమాచారం అయితే తెలియజేశాను. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతాన్ని అయితే వీడియోని అయితే లైక్ చేయండి అన్న. సో మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మనకు ఈ మిరప పంటలో మనకు ఈ ఎర్ర నల్లి సమస్య, పసుపు నల్లి సమస్యకు మనకు తక్కువ ధరలో దొరికే కొన్ని ప్రోడక్ట్ల గురించి అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. సో మనకు తక్కువ అంటే ఒక 500 రూపాయల్లో దొరికే కొన్ని ప్రోడక్ట్లు అయితే మనకు మంచిగా పనిచేసే ప్రోడక్ట్లు అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ప్రతి ఒక్కరైతే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా అయితే చూడండి. మీకు ఈ నల్లికి ఎలాంటి ప్రోడక్ట్లు మార్కెట్లో దొరుకుతాయి, సో మనకు ఒకే కంపెనీవే కాకుండా వివిధ కంపెనీల ప్రోడక్ట్లు ఏ కంపెనీలో ఏ ప్రోడక్ట్లు అనేది దొరుకుతాయి, అలాగే మనకు ఎంత మోతాదులో ఆ ప్రోడక్ట్లను అయితే మనం వాడుకోవాల్సి ఉంటుంది, మనకు మార్కెట్లో ఎంత ధరకి అనేది లభిస్తాయి అనేది కూడా పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో అయితే నేను తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరైతే మీరు చేయాల్సిందన్న, సో వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలామంది యూట్యూబర్స్ అయితే చాలా బయో ప్రోడక్ట్ల గురించి మీకు ఎక్కువగా తెలియజేస్తున్నారు. సో అలాంటి మన యూట్యూబర్స్కి రీచ్ అనేది ఎక్కువగా వస్తుంది. సో నేను ప్రతిదీ మనకు రైతులు నష్టపోకుండా టెక్నికల్ పరంగా మందులే చెప్తున్నాను. సో ఒక్క బయో ప్రోడక్టు లేకపోతే ఎలాంటి ప్రమోషన్స్కి అయితే వెళ్ళలేదు. సో ఎందుకంటే ఈ వాటిని బయోలు కానీ లేదా వివిధ ప్రోడక్ట్లు స్ప్రే చేయడం వల్ల మనం ఎక్కువగా అయితే ఈ కొద్ది వరకు రిజల్ట్ ఇచ్చి మనకు ఎక్కువగా ఒక 15 రోజుల్లో మళ్ళీ మనకు ఎక్కువగా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో బయోలు కొట్టడం వల్ల మనకు ఒక 5-6 రోజులు మాత్రమే మనకు రిజల్ట్ అయితే బాగుంటుంది. తర్వాత మళ్ళీ ఉధృతి అనేది ఎక్కువగా అయ్యి నష్టపోయే అవకాశం ఉంటుంది. సో మనం ఎప్పుడైనా కూడా టెక్నికల్ పరంగా చిన్న టెక్నికల్స్ అయినా కూడా వాడుకున్నా కూడా మనకు ఆ టెక్నికల్స్ అనేది మనకు ఎలాంటి హాని కాకుండా కొద్ది వరకైనా కంట్రోల్ చేసి మనకు మంచి రిజల్ట్ వచ్చే విధంగా అయితే పనిచేసే అవకాశం ఉంటుంది. సో తప్పకుండా అయితే ప్రతి ఒక్కరూ నేను మంచి ఇన్ఫర్మేషన్ అనేది అందించినా కూడా రీచ్ అయితే రావట్లేదు. సో ప్రతి ఒక్కరైతే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా ఏంటంటే మీరు ఎక్కడి నుంచి మన వీడియోని అయితే ఏ ఏ ఏరియా వాళ్ళు ఎక్కువగా చూస్తున్నారైతే కామెంట్ చేయండి. మీకు మీ పొలంలో ఉన్న సమస్యలు కూడా ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. నేను తప్పకుండా అయితే ప్రతి ఒక్క రైతుకైతే నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో మనం వీడియోలో అయితే కూడా మీరు చూసుకోవచ్చు, ఏ ఏ రైతు ఏ కామెంట్ పెట్టినా ప్రతి రైతుకైతే నేను రిప్లై ఇస్తున్నాను. ఎందుకంటే ఆ సమస్యను బట్టి రిప్లైస్ అయితే ఇస్తున్నాను. సో ప్రతి ఒక్కరైతే మీ ఏ ఏరియాలో ఉన్నారో అలాగే మనకి మీ పంటలలో ఉన్న సమస్యల గురించి అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. సో ఈరోజు ఈ వీడియోలో అయితే మనకు నల్లి సమస్యకు మనకు తక్కువ ధరలో దొరికే ప్రోడక్ట్లు అయితే ఒక 6 నుంచి 7 ప్రోడక్ట్లు అయితే చెప్తాను. అవి ఏంటో అయితే మీరు వీడియోని పూర్తిగా చూసి తెలుసుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాం. ప్రస్తుతం అయితే మనకు మార్కెట్లో మిరపకైతే ధరలు అయితే చాలా తక్కువగా ఉన్నాయన్న. సో మనకి ఏ వెరైటీ చూసుకున్నా మనకు 15,000 కంటే తక్కువలోనే మార్కెట్లో అయితే రన్నింగ్ ఉంది. సో అందుకోసం అయితే మనకు ధరను దృష్టిలో పెట్టుకొని మనం పెట్టుబడి అనేది కూడా మంచిగా తక్కువలోనే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకు ఈ ఎక్కువ కాస్ట్ పెట్టి మనం స్ప్రేయింగ్స్ చేసినా కూడా మనకు పెట్టుబడి అనేది పెరిగే అవకాశం ఉంటుంది. సో అందుకోసం అయితే మనం ధరలో దృష్టి పెట్టుకుని ప్రతి రైతుకైతే టెక్నికల్ పరంగా నేను తక్కువ ప్రైజ్లో దొరికే మందులే చెప్తున్నాను. సో ఎవరైనా కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ని ఒకసారి విజిట్ చేసి నేను ఎలాంటి టెక్నికల్ చెప్తున్నానో ఆ తర్వాత చూసి మీకు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు వీడియోలోకి వెళ్తే మనకు ఈ ఎర్రనల్లి సమస్య వల్ల మనకు ఈ కొసలు మాడే అవకాశం అనేది, ఈ కొసలు మాడేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో వచ్చిన చిగుర్లు అనేది ఈ మాడుతూ ఉంటాయి. సో అందుకోసం అయితే మనకు తక్కువ ధరలో దొరికే ఒక బెస్ట్ ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ ఎఫ్ఎంసి కంపెనీకి చెందిన రోగోర్ అండి. సో మనకి రోగోర్లో వచ్చి మనకు డైమెథియేట్ అనేది మనకి ఇందులో టెక్నికల్ అనేది ఉంటుంది. సో ఈ డైమెథియేట్ అనేది మనకు ఈ కొద్ది వరకు నల్లి జాతులను కంట్రోల్ చేస్తుంది, అలాగే తామర పురుగును కూడా కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది ఈ రోగోర్ వల్ల అయితే. సో దీన్ని అయితే మనము ఒక ఎకరానికి ఒక 500 ml అయితే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దీన్ని వాడుకోవడం వల్ల మనకి ఎర్రనల్లి కంట్రోల్ అవుతుంది, తామర పురుగు కంట్రోల్ అవుతుంది, అలాగే మనకు చిగురులు అనేది కూడా మంచిగా వచ్చే విధంగా, అలాగే గ్రోత్ వచ్చే విధంగా అయితే ఇది పనిచేస్తుంది. సో ఈ ఎఫ్ఎంసి కంపెనీ రోగోర్ అవైలబుల్గా ఉంటే రోగోర్ని అయితే వాడుకోండి, లేకపోతే ఇదే టెక్నికల్తో ఇంకా వివిధ కంపెనీ ప్రోడక్ట్లు అయినా కూడా వాడుకోవచ్చు. సో మీరు ఎక్కువగా అయితే రోగోర్ తీసుకోవడానికే ప్రయత్నించండి. ఇదే టెక్నికల్తో ఉన్న వేరే ప్రోడక్ట్లు అయినా కూడా వాడుకోవచ్చు. సో దీన్ని అయితే ఒక 500 ml అయితే వాడుకోండి. సో ఈ 500 ml ధర వచ్చి మనకు దాదాపుగా ఒక 350 రూపాయలకి లభించే అవకాశం ఉంటుంది ఈ రోగోర్ అయితే. సో ఈ 350 ఇంచు కొంచెం తక్కువగా ఉండొచ్చు, ఎక్కువగా ఉండొచ్చు. ధర అనేది ఏరియాని బట్టి మారుతుంది కాబట్టి ఈ ఎగ్జాక్ట్ ధర అయితే చెప్పలేను. సో మనకు మా ఏరియాలో అయితే 350 రూపాయలకి ఇది లభించడం జరుగుతుంది 500 ml అయితే. సో ఈ రోగోర్నైనా కూడా మీరు వాడుకోవచ్చు. సో రోగోర్ కాంబినేషన్లో మీరు ఏమైనా వాడాలనుకుంటే బ్లాక్ త్రిప్స్కి అయితే ఈ జంప్ అయినా కూడా వాడుకోవచ్చు. సో మనకి ఇందులో ఫిప్రోనిల్ అనేది ఉంటుంది కాబట్టి మంచిగా బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. మీకు జంప్ అనేది అవైలబుల్గా ఉంటే జంప్ వాడుకోండి, లేకపోతే ఈ పోలీస్ అనేది అవైలబుల్గా ఉంటే పోలీస్నైనా కూడా వాడుకోవచ్చు. మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మనం నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ పిఐ కంపెనీకి చెందిన ఈ ఫాస్మేట్ అండి. సో మనకి ఫాస్మేట్ అనేది కూడా మనకు బెస్ట్ మందుగా అయితే చెప్పుకోవచ్చు. సో మనకి మిరప పంటలో వచ్చి ఎర్రనల్లి సమస్య కానీ, పసుపు నల్లి సమస్య కానీ, కొసలు మాడే సమస్య కానీ, అలాగే మనకు ఈ కింది ముడత సమస్య కూడా ఇది పనిచేయడం జరుగుతుంది. సో మనకి ఫాస్మేట్ అనేది అవైలబుల్గా ఉంటే ఈ ఫాస్మేట్ని అయినా కూడా వాడుకోవచ్చు. తక్కువ ధరలో ఇది కూడా బెస్ట్ ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇందులో వచ్చి మనకు ఈ ఫాస్మేట్లో వచ్చి మనకు ఇథియన్ అనేది 50% అయితే ఉంటుంది. సో మనకు దీన్ని వచ్చి మనము మిరప పంటలో ఈ ఎంత మోతాదులో వాడుకోవాలంటే మనము ఒక 500 ml వరకు దీన్ని అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో మనకు దీని ధర వచ్చి మనకు మార్కెట్లో ఎంతకు దొరుకుతుందంటే మా ఏరియాలో అయితే నేను తీసుకున్న ధర ప్రకారంగా అయితే ఒక 500 ml వచ్చి మనకు 700 రూపాయలకైతే లభించే అవకాశం ఉంటుంది. సో మనకు తక్కువగా ఉండొచ్చు, ఎక్కువగా ఉండొచ్చు. సో ఈ ఏరియాని బట్టి అయితే ధరలు అయితే మారుతుంటాయి. సో తప్పకుండా అయితే మీరు ఈ ఇథియాన్ అయినా కూడా వాడుకోవచ్చు. సో దీని కాంబినేషన్లో మీరు వాడాలనుకుంటే ఈ నల్ల తామర పురుగు సమస్య ఉంది అనుకుంటే దీని కాంబినేషన్లో అయితే ఖచ్చితంగా అయితే ఈ కీఫన్ అయితే వాడుకోండి, పిఐ వాళ్ళది. సో ఇందులో టాల్ఫిన్ పైరాడ్ అనేది ఉంటుంది. సో ఈ రెండింటి కాంబినేషన్ వల్ల మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఫాస్మట్, కీఫన్ ఫాస్మెట్ అనేది కూడా చాలామంది రైతులు అయితే వాడుంటారు. సో దీనివల్ల నల్ల తామర పురుగు కంట్రోల్ అవుతుంది, ఎర్రనల్లి పసుపు నల్లి కంట్రోల్ అయ్యి తక్కువ ధరలో బెస్ట్ మందుగా అయితే ఈ రెండింటి కాంబినేషన్ అయితే చెప్పుకోవచ్చు. సో ఈ రెండింటి కాంబినేషన్ అనేది కూడా మీరు వాడుకోవడం వల్ల మనకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది కాకపోతే మనకు ఇంకా ఒక నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటో తెలుసుకున్నట్లయితే మనకు ఈ ధనుకా కంపెనీకి చెందిన ఒమైట్ అండి. సో మనకు ఈ ఒమైట్ అనేది కూడా మనకు ఈ ఎర్రనల్లి సమస్యకి, పసుపు నల్లి సమస్యకి కంట్రోల్ చేసే వాటిలో the best మందుగా అయితే చెప్పుకోవచ్చు. సో ఈ ఒమైట్లో టెక్నికల్ అనేది ఏముంటుందో తెలుసుకున్నట్లయితే ఇందులో వచ్చి మనకు ప్రాపర్ గేట్ అనేది మనకు 57% ఈసీ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో మనకి ప్రాపర్ గేట్ అనేది మనకు అన్ని రకాల నల్లి జాతులను, ఎన్ని రకాల నల్లి ఎలా అయితే ఉన్నాయో అన్ని రకాల నల్లి జాతులను సంహరించడానికి the best మందుగా అయితే చెప్పుకోవచ్చు. ఈ ఒమైట్ అయినా కూడా మనం వాడుకోవచ్చు మనకు దొరికే వాటిలో. సో ఈ ఒమైట్ అనేది కూడా మనకు బెస్ట్ మందుగా అయితే చెప్పుకోవచ్చు. సో ఎర్ర నల్లి ఉధృతి తక్కువగా ఉంది అనుకున్నప్పుడు మనము దీన్ని ఒక 300 ml వరకు వాడుకోవచ్చు. సో ఉధృతి ఎక్కువగా ఉంటే 500 ml వరకు కూడా దీన్నైనా కూడా వాడుకోవచ్చు. సో మనకి ఇది మార్కెట్లో ఎంత ధరకి లభిస్తుందని తెలుసుకున్నట్లయితే మనకు ఇది ఒక ఒమైట్ అనేది ఒక లీటర్ ధర తెలుసుకున్నట్లయితే దాదాపుగా ఇది మనకు 1500, 1400 నుంచి 1500 రూపాయలకు లభించే అవకాశం ఉంటుంది. సో ధర అనేది కరెక్ట్ ధర చెప్పలేను, ఏ ప్రోడక్ట్ గురించి అయినా అది రైతులు గమనించుకోగలరు. సో అంతలో ఉండొచ్చని మీకు అవగాహన కోసం అయితే చెప్తున్నాను. సో ఈ ఒమైట్ అనేది కూడా మీకు అవైలబుల్గా ఉంటే ఒమైట్నైనా కూడా వాడుకోవచ్చు. సో ఈ ఒమైట్ కాంబినేషన్లో మీరు ఏమైనా నల్లి సమస్య ఉంటే పోలీసునైనా కూడా తామర పురుగు సమస్య, దోమ సమస్య ఉంటే పోలీస్, లేకపోతే గరుడ వాళ్ళది, బేర్ వాళ్ళది లెసెంట్ ఆయన, ఈ రెండింటి కాంబినేషన్లో ఈ ఒమైట్ అయితే వాడుకోవచ్చు. మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది కాకపోతే మనకు ఎర్రనల్లి సమస్య, ఎర్రనల్లి సమస్యకు, పసుపు నల్లి సమస్యకు తక్కువ ధరలో దొరికేది నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ బెస్ట్ అగ్రో లైఫ్ వాళ్ళది క్యూబాక్స్ అండి. సో మనకి క్యూబాక్స్ అనేది కూడా మనకు తక్కువ ధరలో బెస్ట్ మందుగా అయితే చెప్పుకోవచ్చు. సో ఈ క్యూబాక్స్లో టెక్నికల్ అనేది ఏముంటుందో తెలుసుకున్నట్లయితే ఇందులో ఎక్సిథయాజాక్స్ అనేది మనకు 5% ఈసీ రూపంలో అయితే ఉంటుంది. సో ఈ క్యూబాక్స్ అనేది మీకు అవైలబుల్గా లేకపోతే ఈ బయోస్టాడ్ వాళ్ళది మేడిన్ అని దొరుకుతుంది. సో మనకి మేడిన్లో కూడా సేమ్ టెక్నికల్ ఇందులో ఎక్సిథయాజాక్సే ఉంటుంది. సో ఈ మేడిన్ అనేది కూడా మీకు అవైలబుల్గా లేకపోతే ఈ కోరమండల్ వాళ్ళది ఎండ్యూరర్ అని దొరుకుతుంది. సో ఈ మూడిటిలో సేమ్ టెక్నికల్ అనేది ఎక్సిథయాజాక్స్ అనే టెక్నికలే ఉంటుంది. సో వీటిలో మీకు ఏదనేది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో దీన్ని వచ్చి మనము ఒక ఎకరానికి ఒక 250 ml dose ప్రకారంగా అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఎర్రనల్లి సమస్య కంట్రోల్ అయ్యి బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మనం చెప్పిన ప్రోడక్ట్లన్నీ తక్కువ ధరలో మనకు ఎర్రనల్లి నివారించడానికి బెస్ట్ మందులుగా అయితే తెలుసుకున్నాము. సో వీటి గురించి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో అయితే అడగండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు అయితే ఏ ఏరియా వాళ్ళు అయితే మన వీడియోస్ అయితే చూస్తున్నారో ప్రతి ఒక్కరైతే వీడియోలో అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే మనకు ఈ ఏ ఏరియా వాళ్ళు ఎక్కువగా మిరప పండిస్తున్నారు అనేది నాకు కొంచెం అవగాహన అయితే ఉంటుంది. సో తప్పకుండా అయితే కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొంతమంది రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. Thank you for watching.